హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Appu vlogs. నేను హైదరాబాద్లో ఎక్కడెక్కడ తిరిగామా మేము అనేది నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను కదా, అదేవిధంగా ఈ మధ్య పోస్టులు అయితే పెడుతున్నాను. మేము ఈరోజైతే lulumallకి అయితే వచ్చేసామండి. చూసారు కదా, lulu mall లోపలైతే అంతా ఈ విధంగా ఉంది. మొత్తం 3 4 స్టేట్స్ వరకు ఉన్నాయి. ఇది ఎక్సలేటర్ పైన మా వాళ్ళైతే మామూలుగా ఆడుకోలేదండి. పైకి వెళ్తారు, కిందికి వస్తారు, పైకి వెళ్తారు, కిందికి వస్తారు. వాళ్ళకి అదొక హ్యాపీనెస్గా ఉంది దాని మీద తిరగడం అంటే. మేము ఇంకా షాపింగ్ సెక్షన్కి అయితే వచ్చేసాము. ఇదంతా కిడ్స్ వేర్ అండి. బాగున్నాయి కలెక్షన్ అంతా చాలా బాగుంది, కాస్ట్ కూడా చాలా బాగుందండి. ఇదంతా వాచ్ సెక్షన్. ఇదంతా లేడీస్ ఉమెన్స్ది ఈ డ్రెస్సులు కానీ ఇంకా అన్నీ ఆల్మోస్ట్ ఇక్కడ అన్నీ దొరికేస్తాయి. ఇది లేదు అనకూడదండి ఈ మాల్లో. మీకు ఒకసారి మాల్ మొత్తం ఎలా ఉందో చూపిస్తాను. వీడియో లెంత్ ఫుల్ అయిపోతుందని నేను కొంచెం ఫాస్ట్గానే పెట్టానండి. మా పనిలో మేమున్నాము, మా పిల్లలైతే వీడియో తీస్తున్నారు. మొత్తం రౌండ్గా తిప్పేశారండి. ఇదంతా గ్రాసరీ సెక్షన్. ఇక్కడ అన్ని ఇంట్లోకి ఉపయోగపడే సరుకులు, రైస్ ఇంకా అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ అన్ని షాపులు షాపులుగా బాగా అన్నీ ఒకే చోట దొరికే విధంగా ఉన్నాయి lulu mall. మీరు ఎప్పుడైనా lulumallకి విజిట్ చేశారా? ఒకవేళ చేస్తే గినక మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే నాతో షేర్ చేసుకోండి. వీడియో ఎండ్ వరకు చూడండి గాయస్. ఇదంతా చిల్డ్రన్స్ బుక్స్, పిల్లలవి బుక్స్ సెక్షన్. అది మొత్తం టాయ్స్వి ఇంకంతా కిడ్స్ వేర్ లాగే ఉంది ఇక్కడ. ఇంక ఇదంతా గేమ్ సెక్షన్, వీడియో గేమ్స్ ఇంక అన్నీ ఆల్మోస్ట్ మొత్తం వీడియో గేమ్సే ఉన్నాయి. ఇంకా బైకులు, కార్లు, ఇంకా అన్నీ హెలికాప్టర్లు, జెట్ విమాన ఇట్లా అన్నీ ఇంకా అవే ఉన్నాయి. పైన సీలింగ్ చూడండి, లైటింగ్ అయితే ఎలా ఉందో. మనం అసలు డే టైం వచ్చామా నైట్ టైం వచ్చామా అనేది కూడా అర్థం కాదు ఇక్కడికి లోపలికి వచ్చిన తర్వాత. వీడియో గేమ్స్ చూడండి పిల్లలు ఎలా ఆడుతున్నారో. పిల్లలకి వీడియో గేమ్స్ అంటే చాలా ఇష్టం కదండి.
మన రోజుల్లో అయితే ఇలాంటివంటే ఏంటో కూడా తెలియదు మన చిన్నతనంలో. కానీ ఇప్పుడు ఉన్న జనరేషన్కి మాత్రం అన్నీ చిన్నప్పుడే అన్నీ అందుతున్నాయి. మీరు ఎప్పుడైనా వీడియో గేమ్స్ ఇలా వెళ్ళి ఆడారా? ఆడితే కనుక నాతో షేర్ అయితే చేసుకోండి. ఇంక ఇక్కడ అన్నీ కార్ల సెక్షన్ అండి. పెద్దవాళ్ళు ఆడొచ్చు, పిల్లలు ఆడొచ్చు. ఇక్కడ అన్ని టాయ్స్ అబ్బాయి అసలు ఎంత బాగున్నాయో, ఎంత ముద్దుగున్నాయో కదా. ఇది మనము ఆడాలి అంటే 100 వరకు పే చేయాల్సి ఉంటుంది. అది మనీ రూపంలో కాదు, మనము మనీ పే చేస్తే ఒక కార్డ్ అనేది మనకి ఇస్తారు ఇక్కడ. ఆ కార్డు మనం ఏ గేమ్ ఆడాలి అనుకుంటున్నామో అక్కడికి వెళ్ళి స్కాన్ చేస్తే మనది గేమ్ అనేది ఆన్ అయిపోతుంది. చిన్నపిల్లలు ఉన్నాయి, పెద్దవాళ్ళవి ఉన్నాయి. అన్ని గేమ్స్ కూడా ఒకే చోట పెట్టారండి. కార్డ్ అయితే ఇక్కడ మనం తీసుకోవాలి. మేము 1000 కార్డ్ తీసుకున్నాము. 1000 కార్డ్కి 180 వరకు జిఎస్టీ అయితే యాడ్ అయింది. టోటల్గా మాకు 1000కి 180 ఫ్రీగా 180 వరకు వచ్చింది. మొత్తం 1180 వరకు అయితే పడింది కార్డు, జిఎస్టీ కాకుండా. మావాడు ఇంకా బైక్ రేస్ అయితే స్టార్ట్ చేశాడు. చూడండి ఎలా ఆడుతున్నాడో, పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ. పిల్లలకి వీడియో గేమ్స్ ఉంటే చాలండి ఎక్కడికి వెళ్ళినా కానీ. కానీ మేము జూ పార్కుకు వెళ్ళినప్పుడు కానీ, ట్యాంక్ బండ్ ఇట్లా వెళ్ళినప్పుడు కానీ పిల్లలు ఇంత ఎంజాయ్ అయితే చేయలేదు. వాళ్ళకి వీడియో గేమ్స్ అంటే అంత ఇష్టం కదా. చిన్న అయింది అయిపోయింది, ఇప్పుడు పెద్ద ఆయన స్టార్ట్ చేశాడు. వాళ్ళ నాన్న పక్క నుండి ఆడిస్తూ ఉన్నాడండి. ఇదిగో ఈ కార్డు అయితే ఇచ్చారు మాకు. ఆ కార్డు స్కాన్ చేస్తే మనం ఆ గేమ్ అయితే ఆడొచ్చు. వాళ్ళు అది అయిపోయింది. ఇంకా పబ్జి గేమ్ లాంటి దానికి మళ్ళీ వచ్చారు. ఆ అమ్మాయి మా మరదలండి. ఎంత సీరియస్గా ఆడుతున్నారో చూడండి గేమ్.
ఈ గేమ్ అయితే కంప్లీట్ చేసుకొని వెళ్తున్నాము. ఇక్కడ డంబుల్లాగా ఉంది కదండి, దాంతో కొడితే మన పవర్ ఎంతో తెలుసుకోవచ్చు. ఇంకా అన్ని గన్ షూట్లు, పిల్లలు మామూలుగా ఆడట్లేదు. ఇది మనం స్పేస్లోకి వెళ్ళినట్టుగా అనిపిస్తుంది ఆ గేమ్ అది. మా పిల్లలు మళ్ళీ దీనికైతే వచ్చారు. జెట్ లాగా ఉందండి ఇది. ఇందులో ఎక్కాలి అంటే 50 అబోవ్ వెయిట్ అయితే ఉండకూడదంట. ఎందుకంటే ఆ వెయిట్కి అది కింద పడిపోతుంది అని చెప్పారు వాళ్ళు. అందుకే వెయిట్ అడిగి మరీ ఎక్కిస్తున్నారు పిల్లల్ని. వాడు ఎలా చూసుకుంటున్నాడో చూడండి. వాడు ఆడే గేమ్ మనకి పక్కన స్క్రీన్ పైన కనిపిస్తుంది. గేమ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. చూడండి ఎలా ఉందో గేము. దీనికి 150 వరకు ఛార్జ్ అయితే చేశారండి ఈ గేమ్కి. మనము కింద పడిపోతున్నామేమో అన్నట్టుగా అనిపిస్తుంది. గట్టిగా పట్టుకోవాలి. చూడండి ఎలా పైకి లేసిందో. ఒక పక్కకు వస్తుంది, అటు సైడ్ వెళ్తుంది, కిందికి వస్తుంది, అలా ఫల్టీలు ఫల్టీలుగా కొడుతుంది. మా వాళ్ళైతే బాగా ఫుల్గా ఎంజాయ్ చేశారండి. మా చిన్నవాడైతే వెయిట్ చేస్తున్నాడు.
హ్మ్.
వాడి ఎక్స్పీరియన్స్ మనతో షేర్ చేసుకుంటున్నాడు.
ఏం లేదులేమ్మా. అంటే ఒక రోలర్ కోస్టర్ ఉంది. దానిపై నుంచి తీసుకెళ్ళాను. అంటే ఒక ట్రైన్ ట్రాక్ టైపు. దాంట్లో కొన్ని అడ్డంకులు టైప్ ఇచ్చిండు. అంటే అయి మనల్ని టచ్ చేయవు. మనకి ఫీలింగ్ వస్తది. అంతే. జూమ్ చేస్తిమా. ఫస్ట్ ఫోటో తీసి దాన్ని జూమ్.
వీడి ఎక్స్పీరియన్స్ మనతో షేర్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇదే గేమ్కి మా చిన్నబ్బాయి అయితే ఎక్కాడండి. వీడు అసలు వెయిట్లెస్ ఫెలో, వెయిట్ అనేది అస్సలు ఉండడు. మ్యాక్సిమం 23-24 కేజెస్ ఉంటాడు అంతే. వాడి గేమ్ కూడా స్టార్ట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, మనం స్క్రీన్ పైన అయితే చూడొచ్చు వాళ్ళకి ఏ ఫీలింగ్ కలుగుతుందో, ఎలా ఆడుతుంది, వాళ్ళకి ఏమనిపిస్తుంది అనేది మనం ఇక్కడ చూడొచ్చు. పాపం వీడు కింద పడిపోతాడని చాలా భయపడ్డాడు. ఇంకా మన పక్కనే ఇక్కడ కార్స్ రేస్ కూడా జరుగుతున్నాయి. అది చూడండి ఎంత పైకి లేస్తుందో, ఎంత కిందికి వస్తుందో. కానీ మనం దాంట్లో కూర్చున్నప్పుడు బాగా గట్టిగా పట్టుకొని కూర్చోవాలి. వాళ్ళు అన్ని బెల్టులు అవన్నీ పెట్టేస్తారు, కానీ మన భయం అయితే మనకుంటుంది కదా. ఇక్కడ కార్స్ సెక్షన్లో ఎవరు లేరండి, ఓన్లీ వన్ కిడ్డే ఉన్నారు.
చూడండి, వన్ కిడ్డే ఉన్నారు. ఇంకా అందులో మేము మార్నింగే వెళ్ళిపోయామండి, 11 కల్లా వెళ్ళిపోయాము. లేదంటే క్రౌడ్ ఇంకా ఎక్కువ ఉండేది. మధ్యాహ్నం టైంకి క్రౌడ్ ఫుల్ అయిపోయింది బాగా. మీరు ఎప్పుడైనా lulumallకి విజిట్ చేస్తే మీ ఎక్స్పీరియన్స్ని నాతో షేర్ చేసుకోండి కామెంట్ సెక్షన్లో. ఆ గేమ్ అయితే కంప్లీట్ చేసుకుని దిగాడు వీడు. వీడి ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోమంటే వాడు చెప్పలేకపోయాడు. ఇంకొంచెం ముందుకైతే వెళ్ళామండి. ఇంకా అన్నీ ఇవి ఇక్కడ పెద్ద మ్యాక్సిమం పిల్లల్ని తీసుకొచ్చేది గేమ్స్ ఆడించడానికి తీసుకొస్తారండి. పెద్ద పెద్ద మాళ్ళకి షాపింగ్కి తక్కువ వస్తారు. ఈ గేమ్స్కి మాత్రం చాలా వరకు క్రౌడ్ ఎక్కువగానే ఉంటుంది. మేము మార్నింగ్ వెళ్ళాం కాబట్టి క్రౌడ్ కొంచెం తక్కువగా ఉంది. మేమైతే ఇందులో ఒకటి ట్రై చేసామండి. బ్రేక్ డ్యాన్స్ అయితే ట్రై చేసాము. నాకైతే ఏమీ పెద్దగా అనిపించలేదు, ఎందుకంటే బాగా రౌండ్గా ఫుల్గా తిప్పేసింది, కళ్ళు మామూలుగా తిరగలేదు. 150 రూపాయలండి దీనికి ఛార్జ్ చేశారు. ఒక మనిషికి 150 రూపాయలు తీసుకున్నారు. నేను మా అమ్మాయి ఇద్దరం ఎక్కాం కాబట్టి 300 వరకు ఛార్జ్ చేశారు. మా వారు ఏమన్నారంటే 150 రూపాయలు డబ్బులు కట్టి కళ్ళు తిరిగేటట్టు చేసుకొని వచ్చారు అని చెప్పారు. బ్రేక్ డ్యాన్స్ అంటే మనకి ఊర్లలో ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు ఉంటుంది కదా, అది అండి అసలు సిసలైన బ్రేక్ డ్యాన్స్. దీన్ని బ్రేక్ డ్యాన్స్ అని నేను అన్ను. ఓన్లీ కళ్ళు తిరగడానికి ఎక్కాలంటే ఇదైతే ఎక్కొచ్చు. ఓన్లీ రౌండ్గా తిప్పారు. నేను ఏదో అనుకుని ఎక్కాను, ఏదో జరిగిపోయింది ఇక్కడ. ఇంకా అయిపోయిందండి, టైం అయితే అయిపోయింది. టైం కూడా దగ్గరికి వచ్చేసింది. ఊరక రౌండ్గా తిప్పుతున్నాడు అంతేను. అయిపోయింది. ఇంకా మేము దిగేసి బయటకైతే వచ్చాము. బయటకు వచ్చిన ఒక 5 మినిట్స్ వరకు అయితే కళ్ళు మామూలుగా తిరగలేదండి. ఇంకా ఓన్లీ 1 టికెట్ అయితే ఉంది. ఒక 120 వరకే కార్డులో వచ్చేసి అన్ని గేమ్స్ ఆల్మోస్ట్ ఆడాం కదా. అన్నీ అంటే అన్నీ ఆడలేదులేండి, పిల్లలకి ఇష్టమైన గేమ్స్ వరకే ఆడాము. అందులో ఇంకా అన్నిటికీ పోను బ్యాలెన్స్ మాత్రం 120 ఉంది. ఇంకా 120కి వీడిని ఒక్కడిని కార్కి ఎక్కిద్దామని చెప్పేసి నాన్నగారిని ఎక్కించాము. వీడు ఫస్ట్ టైం అయితే దీంట్లో ఎక్కాడండి. వాడికి దాన్ని ఎలా నడపాలో కూడా అర్థం కావట్లేదు, తెలియట్లేదు.
అది స్టీరింగ్ అనేది చాలా గట్టిగా ఉంది. దాన్ని బలంగా తిప్పాలంట. వీడికి అంత బలం లేదు కదా. మిగతా వాళ్ళు మాత్రం చాలా బాగా ఆడుతున్నారు. ఇప్పుడు కొంచెం లైన్లో పడ్డాడు. అది ఎలా వెళ్తుందో కూడా వాడికి అర్థం కావట్లేదు. అది వాడి కంట్రోల్లో లేదు. వీళ్ళు మాత్రం చాలా బాగా ఆడుతున్నారు. వాడికి ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది. మేమైతే లులు మాల్లో ఈ విధంగా ఎంజాయ్ అయితే చేసామండి. లులు మాల్లో నేను మీతో ఒకటి షేర్ చేసుకోవాలి. లులు మాల్లో లక్కీ కూపన్ అని ఒకళ్ళైతే వచ్చి రాసుకున్నారు. దానికి మనం పే చేసేది ఏం లేదండి. మేము మాల్లోకి వెళ్తుంటే లక్కీ కూపన్ మేడం అని వాళ్ళు రాశారు. ఆ లక్కీ కూపన్ ఏమైందో చూడండి. ఇక్కడ ఈ గేమ్ అనేది కంప్లీట్ చేసుకొని బయటికి పైకి ఫుడ్ సెక్షన్కి అయితే వెళ్తున్నాము. ఈ గేమ్ సెక్షన్ అనేది అన్నిటికంటే పైన ఉంటుంది. ఫుడ్ సెక్షన్ అనేది ఈ గేమ్ కింద ఫ్లోర్లో ఉంటుందండి. గేమ్స్ అనేవి కంప్లీట్ చేసుకొని ఫుడ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అదిగో కిందికైతే వచ్చేసాము. ఇక్కడ అన్ని జ్యూసులు కానీ, ఐస్ క్రీములు కానీ, బిర్యానీలు కానీ, సమోసాలు, కోల్డ్ కాఫీ, హాట్ కాఫీ, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్ని వెరైటీస్ కూడా ఒకే చోట తినాలి అంటే ఇట్లా మాళ్ళకైతే రావచ్చు. కానీ జోబి నిండా డబ్బులు పెట్టుకొని మాత్రమే రావాలండి. ఇక్కడ కాస్ట్లు కూడా అలాగే ఉంటాయి. మా వాడు ఒక బర్గర్ అయితే ఆర్డర్ చేసుకొని తెచ్చుకున్నాడు. బర్గర్ టేస్ట్ బాగుంది అని చెప్పాడు. నేను కూడా టేస్ట్ చేశాను, పర్వాలేదు, బాగానే ఉంది. అదిగో దాని లోపల ఏముందా అని చూస్తున్నారు వీళ్ళు. ఇంకోటి కేఎఫ్సి ఆర్డర్ పెట్టుకున్నాము, బకెట్ ఒకటి, అది వచ్చింది. అది కూడా తింటున్నాం, అది కూడా పిల్లలకి పెట్టేశాము. ఈ వాటర్ బాటిల్ కాస్ట్ మరీ టూ మచ్ అండి. వన్ వాటర్ బాటిల్ వచ్చేసి 50 రూపీస్ వరకు ఛార్జ్ చేశారు. ఎలా అయినా మాల్ అంటే అంతే కదా. కేఎఫ్సి మాత్రం బెటర్గా ఉంది, పర్వాలేదు.
ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో లులు మాల్లో లక్కీ కూపన్ అనేది రాశారు మా పేర్ల మీద. ఈ లక్కీ కూపన్లో నా పేరైతే సెలెక్ట్ అయిందండి. అందులో మాకు ఇచ్చినవి నేను మీకు చూపిస్తాను. ఇది గిఫ్ట్ వోచర్ అండి. ఇందులో 1,50,000 వరకు సేవ్ చేసుకోవచ్చు. ఇంకా అన్ని ఫుడ్వి, ట్రావెల్స్వి ఇంకా అన్నీ ఉంటాయి. అక్కడ మనకి వీళ్ళు హోటల్ ప్రొవైడ్ చేస్తారు. అలాగే ఆ హోటల్లో గిన టిఫిన్, లంచ్ ఆప్షన్ ఉంటే అవి కూడా ప్రొవైడ్ చేస్తారండి. ఈ విధంగా ఇక్కడ కనిపిస్తున్న పేమెంట్ వరకు మనం కట్టుకుంటే సరిపోతుంది. ఇది గోవా ఆఫర్ అండి, 4,000 కపుల్ ఆఫర్ ఇది. ఈ కూపన్ వరకు మనం యూజ్ చేసుకుంటే 1,50,000 వరకు సేవ్ చేసుకోగలుగుతాము. ఇంక ఇది వచ్చేసి ఇది వచ్చేసి వాళ్ళు మనకు ఒక లెటర్ లాగా ఇచ్చారండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, కొడైకెనాల్, పాండిచేరి, సిమ్లా, ధర్మశాల, బాలి, నేపాల్, శ్రీలంక వీటి వరకు మనం విజిట్ అయితే చేయవచ్చు. అక్కడ వీళ్ళు రూమ్స్, టిఫిన్, లంచ్ వాటి వరకు వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తారండి. హాలిడే గిఫ్ట్ వోచర్ అని ఇచ్చారు నెక్సాన్ కంపెనీ వాళ్ళు. తర్వాత ఒక సిల్వర్ది మనకి రాముల వారిది అయితే ఇచ్చారండి, సిల్వర్ గిఫ్ట్. దేవుళ్ళే మనకి ఏవి గిఫ్ట్ రూపంలో వచ్చినా చాలా లక్కీగా భావిస్తాం కదండి. ఇందులో మాకు సిల్వర్ది అయితే వచ్చింది. రాముల వారు, సీతాదేవి, ఆంజనేయ స్వామి, లక్ష్మణుడు వీళ్ళ సమేతంగా ఇచ్చారు. తర్వాత టీ కప్స్ అండి. ఇవి కప్స్ 4 వచ్చాయి. 4 కప్స్కి 1 ట్రే ఇచ్చారు. ఇందులో 2 కప్స్ అయితే పడతాయి. లేదా ఇవి తీసేసి ఇందులో బిస్కెట్స్, ఏదన్నా స్నాక్స్ సర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ సాస్ అనేది పెట్టేసుకొని ఇక్కడ స్నాక్స్ అవి సర్వ్ చేసుకోవచ్చు. లేదా ఎవరన్నా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి ఇందులో ఈ విధంగా టీ అయితే సర్వ్ చేయొచ్చు. కప్స్ మాత్రం చాలా బాగున్నాయి, చాలా వెయిట్గా కూడా ఉన్నాయి. సౌండ్ వినిపిస్తుంది కదా మీకు. ఇది నేను మీతో షేర్ చేసుకోవాలి అని షేర్ చేసుకుంటున్నాను గైస్. మీకు ఎక్కడైనా ఎప్పుడైనా ఈ విధంగా లక్కీ కూపన్లు అయితే తగిలాయేమో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయటం మర్చిపోవద్దండి. ఎవరికైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ ఎలా చేసుకోవాలో తెలియకపోతే నా వీడియో కింద ఈ విధంగా సబ్స్క్రైబ్ బటన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ బటన్ వస్తుంది. మళ్ళీ దాన్ని క్లిక్ చేస్తే పైన ఆల్ అని కనిపిస్తుంది కదా, ఆ బటన్ క్లిక్ చేయాలి. అప్పుడు నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ అయిపోతుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయిపోయింది. Thank you for watching.